మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
ఏపీలో మంత్రివర్గ విస్తరణపై రకరకాల చర్చ నడుస్తుంది. జూనియర్లను తప్పించి సీనియర్లకు అవకాశం ఇస్తారని ప్రచారం జరుగుతుంది. విపక్ష వైసీపీని ఎదుర్కోవడంలో మంత్రులు వెనుకంజలో ఉన్నారని cm chandrababu అసహనంతో ఉన్నట్లు టాక్ నడుస్తుంది. అందుకే ఓ నలుగురు మంత్రులను తప్పించి ఫైర్ బ్రాండ్లను కేబినెట్లోకి తీసుకుంటారని గత కొంతకాలంగా విస్తృతమైన చర్చ నడుస్తుంది. అయితే ఈ ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ ఖండించింది. సాధారణంగా తెలుగుదేశం పార్టీలో ఒక ఆనవాయితీ కొనసాగుతూ వస్తుంది. ఏదైనా అంశంపై లీకులు ఇచ్చి ప్రచారం జరిగేలా చేస్తారు. దానిపై వచ్చే ఫీడ్బ్యాక్ ఆధారంగా నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణకు సైతం చంద్రబాబు మొగ్గు చూపిన నేపథ్యంలో రకరకాల చర్చ అయితే సాగుతుంది. ఈసారి శాసన మండలి నుంచి మంత్రివర్గంలోకి ఒకరిద్దరిని తీసుకుంటారని తెలుస్తుంది. అదే జరిగితే ఎవరికి ఇస్తారు అనేది ఇప్పుడు ప్రశ్న. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది తెలుగుదేశం పార్టీ. ఆ సమయంలో చంద్రబాబు సీనియర్ నేతలను మంత్రులుగా తీసుకున్నారు. యనమల రామకృష్ణుడితో పాటు పొంగూరు నారాయణ ఎమ్మెల్సీలుగా ఉండేవారు. వారిని కేబినెట్ లోకి తీసుకున్నారు చంద్రబాబు. ఇద్దరు సీనియర్ నేతలే. టీడీపీ ఆవిర్భావం నుంచి యనమల రామకృష్ణుడు సేవలందిస్తూ వచ్చారు. ఒక్కసారి మాత్రమే స్పీకర్ గా పనిచేశారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి మంత్రి అవుతూ వచ్చారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు. ఎమ్మెల్సీగా ఉండగా మంత్రివర్గంలోకి తీసుకున్నారు. మరోవైపు పార్టీకి విస్తృత సేవలు అందించినందుకు నేరుగా మంత్రివర్గంలోకి నారాయణను తీసుకొచ్చారు. తర్వాత ఎమ్మెల్సీని చేశారు. అయితే ఈసారి టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. కానీ శాసన మండలి నుంచి ఎవరిని కేబినెట్ లోకి తీసుకోలేదు. యనమల రామకృష్ణుడు ఎమ్మెల్సీగా ఉన్నా ఆయనను పరిగణలోకి తీసుకోలేదు. మంత్రివర్గం విషయంలో అసలు శాసన మండలిని టచ్ చేయలేదు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పట్లో ఎమ్మెల్సీగా ఉన్న మోపిదేవి వెంకట్రమణను మంత్రిని చేశారు జగన్. అయితే కొద్ది కాలానికి ఆయన రాజ్యసభకు నామినేట్ అయ్యారు. అప్పట్లో ఎమ్మెల్సీల జోలికి వెళ్ళలేదు. ఎమ్మెల్యే లక్కీ అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇప్పుడు చంద్రబాబు కూడా శాసన మండలి జోలికి వెళ్లకుండా కేబినెట్ కూర్పును పూర్తి చేశారు. ఈసారి విస్తరిస్తే మాత్రం శాసన మండలి నుంచి ఒకరిద్దరిని తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ధీటుగా సమాధానం చెప్పే యువ నేతలకు అవకాశం ఇస్తారని కూడా తెలుస్తుంది. ఆ లెక్కన శాసన మండలిలో కావలి గ్రీష్మ ఉన్నారు. ఆమె సీనియర్ నాయకురాలు ప్రతిభా భారతి కుమార్తె. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీరుపై ఓ రేంజ్ లో విరుచుకుపడతారు అన్న పేరు ఉంది. గతంలో మహానాడు వేదికగా ఏకంగా తొడగొట్టి మాట్లాడారు. చంద్రబాబు దృష్టిని ఆకర్షించగలిగారు. మొన్నటి ఎన్నికల్లో ఆమె ఎమ్మెల్యే టికెట్ ఆశించారు. కానీ సమీకరణలో భాగంగా చంద్రబాబు అవకాశం ఇవ్వలేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమెకు రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవి దక్కింది. కొద్ది రోజులకే ఎమ్మెల్సీ అయ్యారు. ఆమెను మంత్రివర్గంలోకి తీసుకుంటే దూకుడుగా వ్యవహరిస్తారని చంద్రబాబు ఆలోచన చేస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.